ఇప్పుడు హిందువుల పరిస్థితి అంతా అదే, హిందువుల పరిస్థితి అంతా అదే. ఎన్నో లోపాలు ఉన్నాయండి మన హిందువుల లోపల.
ఆ!
ఈనాడు ఆంధ్రలో ఎక్కువ శాతం క్రైస్తవం కానీ ఈ మతాలు పెరగడానికి కారణం ఏంటో తెలుసా? బట్ డెప్త్గా రీసెర్చ్ చేశాను నేను. వర్గపోరు, కులాహంకారం.
ఆ! ఆ! మెయిన్ అది.
అవునయ్యా, చాలా ఉంది అక్కడ. ఇంకా వీటి కారణమే అక్కడ ఎక్కువ ఇవన్నీ పెరిగిపోతున్నాయి. ఎవరికన్నా ఆత్మాభిమానం ఉంటుంది, ఎవరికన్నా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. ఒక కుక్కనన్నా కొట్టనిపోతే గర్రమంటది, మనిషికి ఉండదా? మనిషికి ఉండదా? అందుకే అక్కడ ఇప్పుడు ఏమైపోయింది, నేనన్నా మిమ్మల్ని మంచిగా చూస్తేనేమో నా కౌగిటికి వస్తారు, చీదరీసుకుంటూ ఉంటారా? ఉండలేరు, ఇంకొకతోని పోతారు, అంతే కదా.
అంతే. ఆ!
ఇప్పుడు సమాజంలో జరుగుతున్న వల్ల ఇవే. ఒకటి, కావాలని కొందరు చేసిన స్వలాభాపేక్ష వలన చేసినటువంటి తప్పుల వల్ల జరిగిపోయినాయి.
ఆ!
కొన్ని తెలియక చేసుకున్నారు మన వాళ్ళందరూ, మన హిందువులు తెలియక చాలా తప్పులు చేస్తున్నారు. మరికొన్ని బలహీనత. ఈ మూడు కారణాల వల్లనే ధర్మానికి కన్నం పడ్డది. ఇప్పుడు ఆ కన్నం ముయ్యనికే పోతాం కానీ ఎక్కడా మూసుకుపోతలేదు. వజ్రం పెడితే మూసుకుపోతలేదు, బంగారు పెడితే మూసుకుపోతలేదు. ఇక నేను పోయిగా నా కన్నంలో కూర్చున్నా చాలా తలకాయ నొప్పి ఉండదు, మస్ట్ డేంజర్. అర్థమైందా మీకు?
అర్థమైంది గురుదేవ.
కాలేదా?
అర్థమైంది.
ఇంకొక last and short and well example ఇస్తాను మీకు. నా అనుభవం ప్రకారంగా जन्नत कहीं पर नहीं है, जन्नत यहीं पर है। देखना चाहते तो अपने अंदर ही जन्नत है। दूसरा कोई जन्नत देख के कभी भी तू धोखा मत खाओ। परमात्मा कहीं पर नहीं है, अपना अंदर ही परमात्मा है। ఇది నా తల్లి లాంటి ధర్మం, నా ధర్మం నాకు ఇచ్చిన జ్ఞానం. ఇది ఇప్పుడు కాదు, సదాశివుడు ఆదియోగిగా పరిణమిల్లినప్పటి నుంచే ఉంది. సదాశివుడు ఆదియోగి. ఎవరు సదాశివుడు? సదాశివుడు ఎవరు? లలితా పరమేశ్వరి కింద ఉంటాడు చూడు, ఆయన సదాశివుడు.
పరమేశ్వరుడు. లలితా పరమేశ్వరి. సదాశివుడు.
ఆయన ఆదియోగిగా మారిండు పరబ్రహ్మమును కనుటకు. అప్పుడు వచ్చింది ఇది ఇన్నర్ ఇంజనీరింగ్ అంటారు దీన్ని. మీ ఆధునిక భాషలో చెప్పాలంటే inner engineering, inner development system in spirituality. మన ధర్మం ఏం చెప్పింది తెలుసా? భగవంతుని బయట వెతకకురా మూర్ఖుడా, ఈశ్వరుడు నీ అందనే ఉన్నాడు రా, నీ అందున్న దైవశక్తిని జాగృతం చేయి. అదే కదా చక్రాస్ని యాక్టివేట్ చేసేది.
హ్మ్. హ్మ్.
నీవే ప్రత్యక్ష బ్రహ్మ, నీవే శివుడవు, నీవే నారాయణుడవు అని చెప్పింది కదా వేదాంతం.
మిగతా ధర్మాలు ఏం చెప్తానే బాహ్యాటకమైనటువంటి ఈశ్వర చైతన్యాన్ని ఎక్కన్నో ఉందని మభ్యపెడుతున్నారు, ఏదో ఉందని మభ్యపెడుతున్నారు.
ఇక్కడ ఉంది.
ఇది ఎంతటి అజ్ఞానమయ్యా, నాకు అర్థం కాదు. మన ధర్మం ఇంకొక వే చెప్పింది ఏందో తెలుసా? అంతర్ముఖుడవై నీవు ఈశ్వరుని పట్టుకోలేకపోయినా, అంతర్ముఖుడవై నీవు ఈశ్వరుడిగా మారలేకపోయినా, బహిష్కృతమైనటువంటి ఈ స్థావర జంగమాదులలో అన్నిటిలో చైతన్యాన్ని చూడు, అన్నిటిలో దైవత్వాన్ని చూడు, అదే తత్వం అని చెప్పింది. నేను నేనుగా ఉన్నాను, నేను నాలోనే ఉన్నాను, నన్ను నేనుగా నువ్వు చూడలేని నాడు అన్నింటిలో నన్ను చూడు, నేను దొరుకుతానని చెప్పాడు. అందుకే చెట్టులో, పుట్టలో, రాయిలో, కుక్కలో అన్నిటిలో మన వాళ్ళు దైవత్వాన్ని చూస్తున్నారు. ఈ కాన్సెప్ట్ చాలా డెప్త్గా ఆలోచన చేస్తే అర్థమవుతుంది అసలు ఎంత గొప్పది. దేవుడు ఎప్పుడు ఒక్కడే కాడు, బాగా గుర్తుపెట్టుకోండి. భగవంతుడు ఒకడే అన్నాడు ఎప్పుడే నమ్మకండి. అదొక తత్వం, అదొక స్థితి, అదొక బ్రహ్మపదం, అది నిర్గుణమైన నిరాకారమైనటువంటి చైతన్యం, అదొకటే. సగుణమై సాకారమై ఉపాధి యోగంతో వచ్చే వరకు దేవుళ్ళు అనేకం. ఇంత గొప్పగా పెట్టుకొని, ఇంకొకటి మన ధర్మంలో నాకు బాగా నచ్చిన కాన్సెప్ట్ చెప్పనా, మంచిగా నా మనసుకు నచ్చింది, నాకు టచ్ అయింది చెప్పనా? యోగులు, ఋషులు, స్వామీజీలందరూ కూడా శాంతి కాముకులే, దాంట్లో సందేహం లేదు. ఈ ఋషులు రచించిన యుద్ధనీతి, రాజతంత్రం, రాజనీతి మన ధర్మంలో ఎంత గొప్ప తెలుసా? కొందరి మీద ఆయుధం ఎత్తొద్దని చెప్పారు మన వాళ్ళు. అంటే ఏం ఆలోచించి చేస్తే ఆ నియమాలు పెట్టిటారు? కానీ అక్కడ అవి లేవు, వచ్చిన వాళ్ళంతా నరక్కుటన పోయేదే. పసికందులని కూడా చూడొద్దు, నరకడమే. మనకు ఆ నీతులు నేర్పేది. ఇట్లా చాలా ఉన్నాయండి వెంకయ్య గారు. అందుకే మీరు ఏం చేయాలి, గురుదేవా పిహెచ్డి చేయాలంటే నా చేత కాదు, కానీ నాకు పిహెచ్డి టాలెంట్ కావాలనుకున్నప్పుడు ఏం చేయాలి? పిహెచ్డి చేసిన వాని మాట వింటే వచ్చినట్లే, నువ్వు చేయకపోయినా పర్వాలేదు. వినరు. మళ్ళీ కామెంట్లు ఉల్టా. కామెంట్లు అంటే మీరేం పెద్ద కామెంట్ పెట్టరు కానీ.
రీసెంట్గా జరిగిన ఒక సంఘటన గురూజీ, మా ఫ్రెండే ఉండే, అతను నేను చూడంగా కూడా బొట్టు లేనిది ఎప్పుడు బయటికి రాలే, నేనే బొట్టు పెట్టలే ఆ కాలంలో, అంటే పెడుతుండే తక్కువ, అతను రోజు పెడుతుంటే నాకు మంచిగా అనిపించేది, అరే ఆంజనేయ స్వామి బొట్టు పెట్టుకొని వస్తున్నాను, నేను మర్చిపోయిన రోజు పెట్టుకోవడం అని. సడన్గా మొన్న ఫోన్ చేసి నా మ్యారేజ్ చర్చిలో అవుతుంది రా అని ఫోన్ చేసిండు గురూజీ. అయితే ఏంది ఇట్లా జరిగిందని నేను తర్వాత ఆలోచన చేస్తే, ఈ నల్లమల్ల ప్రాంతం శ్రీశైలం నుంచి ట్రైబల్ ప్రాంతం అంతా ఆర్డిటి అని ఒక సంస్థ ఉంది. ఆర్డిటి సంస్థ ఏం చేస్తుంది, వాళ్ళకు కొంచెం ఆశ చూపిస్తుంది. వాళ్ళు ట్రైబల్ ప్రాంతం అంటే పాపం డబ్బులు లేని నిరుపేదలు, వాళ్ళకి బియ్యం ఇవ్వడం ఒకటి, కొన్ని కూరగాయలు, కొన్ని వస్తువులు, లేకపోతే బర్రెలు ఇవ్వడము. మీకు 30,000 కట్టే కాడ 10,000 కట్టండి, మీకు ఇస్తాము, మీకు సౌకర్యాలు ఏమైనా కావాలంటే చేస్తాము, మేము ఆర్డిటి సంస్థ మీకు హెల్ప్ చేస్తుందని చెప్పి చేసిరు. చేసిన తర్వాత ఏం చేసిరు, ఫస్ట్ వాళ్ళకి చూపించినారు, ఇట్లా బతకొచ్చు అని చూపించినారు. ఓ 10,000 కానీ ఓ 2,000 కానీ ఇచ్చినారు. వాళ్ళు సరే ఇస్తున్నారు కదా మనకు సాయం చేస్తున్నారు అనుకో. అయిపోయిన కరెక్ట్ 3 నెలల నుంచి 6 నెలల మధ్యలో అక్కడ చర్చి కట్టారు. అక్కడ ఉన్న గుళ్ళన్నీ ఏం లేవు, ఇక ఊరు ఊరే క్రిస్టియన్స్ మారిపోయినాయి ఊర్లే. నేను లైవ్గా చూపిస్తా, కనీసం ఒక 2-3 ఊర్లు చూపిస్తా గురుజీ. ఇది జరిగి కూడా 10 ఏళ్ళు అవుతుంది.
ఇప్పుడు మనం అంటే మేధావులం, భారతదేశంలో పుట్టిన వాళ్ళం, హిందువులం మేధావులం అండి. ఫారెన్ కంట్రీస్లో ఇప్పుడు అందరూ కూడా హిందూ ధర్మంలోకి కన్వర్ట్ అవుతున్నారు. ఎందుకోసం? మన దుబాయ్లో, అబుదాబిలో ఒక హిందూ టెంపుల్ కట్టారు, స్వామినారాయణ టెంపుల్.
అవును.
ఎందుకోసం?
sanatanadharma గొప్పదని తెలుసుకుంటున్నారు.
ఇప్పుడు బర్మా, భూటాన్, ఇరాన్, ఇరాక్ ఆ ప్రాంతాల్లో అందరూ కూడా హిందువులుగా మారిపోతారు. సగం దేశాలు మారిపోయినాయి. ఎందుకోసం? వాళ్ళకి అర్థమైపోయింది, ఫిగర్ మొత్తం అర్థమైపోయింది. ఎంతసేపు తిరిగినా ఇది ఇంతే. కుక్క తన తోకను పట్టుకొని తిరుగుతూ ఉంటుంది, అది దొరికేనా ఇది పట్టుకునేనా? ఆడ ఏం లేదు, జున్నా సున్నా.
చాలా వరకు మార్పు వస్తుంది. ఇప్పుడు చాలా వరకు మార్పు వస్తుంది గురుగారు.
ఇప్పుడు మన వాళ్ళు ఏమైపోయిందంటే,
దేవతల దగ్గర కూడా బోర్డులు పెడుతున్నారు. మా కడపలో కూడా బోర్డులు పెట్టారు, హలాల్ చేయకూడదని బోర్డు పెట్టారు. బోర్డు.
ఇప్పుడు మన వాళ్ళ పరిస్థితి ఏంటంటే, అన్నీ తిన్నోనికి తొందరగా నోరు మదమెక్కుతుందంట. అన్నీ తిన్నోనికి నోరు మదమెక్కుతుంది, చీ చీ వే వే అంటాడు. ఏమీ లేనోనికి కారం పొడి మెతుకులు దొరికినా అమృతంలాగా తింటాడంట. మన వాళ్ళకి ఎక్కువైపోయింది జ్ఞానం, భక్తి ఎక్కువైపోయింది. కొత్త రుచులు కావాలని కోరుకుంటున్నారు. కొత్త రుచులు, లేటెస్ట్ టేస్ట్. ఆ రుచుల్లో ఏమి మాధుర్యం దొరుకుతుందో మరి వాళ్ళ చిత్తము, వాళ్ళ అభిమతము
అయితే నేను అడిగితే చెప్పినది ఏంటంటే గురూజీ అంటే, ఎందుకు ఇట్లా నార్మల్గా ఉన్నది, మీరు ఏదో పొలం పని చేసుకోవచ్చు, ఇంకేమైనా చేసుకోవచ్చు, ఎక్కడైనా జాబ్ చేసుకోవచ్చు, లేకపోతే ఏదో సౌకర్యం మీ తాతలు వాళ్ళ ముత్తాతలు బతికినట్టు
అంతే. వాళ్ళు సౌకర్యం ఇవ్వడంలో తప్పు లేదండి,
అయితే మాకు దేవుడు ఏమి ఇస్తుండు, వీళ్ళన్నా నెలకు 2,000 ఇస్తారు కదా అంటున్నారు వాళ్ళు చక్క, అట్లన్నా బతున్నాము అని అంటారు వాళ్ళు.
మరంతే కదా వాస్తవం, మరంతే కదా వాస్తవం,
ఏముంది వాళ్ళు చెప్పినట్టు చర్చికి వస్తే అయిపోయాయి, మాకు పైసలు వస్తాయి, నెల నెల ఇస్తారు, బతామని అంటారు వాళ్ళు.
అంతే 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 అంతే.
నేను ఏమనుకుని వచ్చేసింది ఇక.
దీంతో నేను ఏకీభవిస్తా. ఎలా ఏకీభవిస్తా అంటే, ఇప్పుడు ఆరోగ్యంతో ఉన్నవాడికి ఔషధం పని లేదు, అనారోగ్యంతో ఉన్నవానికి ఔషధం పనికి వస్తుంది.
వాళ్ళు అన్నారు అట్లా.
ఇప్పుడు వాళ్ళు అనారోగ్యంతో ఉన్నారు. అనారోగ్యం మీన్స్ ఫ్యామిలీ డిస్టర్బ్స్, అనారోగ్యం మీన్స్ కుటుంబ నేపథ్యం లోపల లోపాలు ఉన్నాయి. వాటిని కల్పించేవాడే కదా వానికి ప్రత్యక్ష దేవుడు. అది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్టు. ధర్మం ఏం చెప్పిందో తెలుసా?
పుట్టుట ఎంత సత్యమో మరణించుట అంతే సత్యం. ధర్మంగా చచ్చిపో, అట్లాని బతుకుకు కర్మలు చేయకని చెప్పింది. అర్థమైందా? ఇప్పుడు కాకుండా రేపు చస్తావు, ఎందుకు నీకు ఈ ఆరాటం? అధర్మం చేసి కడుపు నింపుకోవద్దు, అధర్మం చేసి వంశానీయకు, అధర్మంతో జ్ఞానం సంపాదించకు, అధర్మం చేత శరీరాన్ని పుష్టి చేసుకోవద్దు, దానికి ఎన్నో జన్మలు పాపపు జన్మలు ఎత్తక తప్పదని చెప్పింది. ఏ పూట నింపుకునికి ఎవంతోనో బానిసవవుతున్నావు తెలుసా నీవు?
నేను కూడా అన్నా సాయం చేసి
అంటే వాళ్ళ బలహీనత, తెలివిలేనితనం, తెలివి తక్కువతనం, అమాయకత్వం. ఇంకొక విషయం చెప్పనా? మతం మారడం అనేది మానసికమైన వైకల్యం, మానసికమైనటువంటి దౌర్భాగ్యం. మతం మారడం అనేది మానసికమైనటువంటి వీక్నెస్. అంతకు మించి ఏమీ లేదాడ, ఇంకేమీ లేదు, విచిత్రం ఏం లేదు. మతం మారడం అంటే గంతే.
కుక్కల కొద్దీ ఈయన శుభ్రం చేస్తున్నారు, వాళ్ళు కుక్కలు దాకా వాళ్ళు దాంట్లో చేసుకుంటున్నారు.
అయితే గురూజీ, గురూజీ నేను అనుకున్న ప్రకారం ఉత్తర భారతదేశంలో ఇది లేదు, దక్షిణ భారతదేశంలో బాగా జరుగుతుందని నేను అనుకుంటున్నా గురూజీ, నాకున్న కొంచెం ప్రకారం.
అక్కడ కూడా ఉంది, అక్కడ కూడా ఉంది, అక్కడ కూడా ఉంది.
నిజమా కాదా అని.
తులసి ఎక్కువ విస్తారం కాదు, గాంజా ఎక్కువ విస్తారం అవుతుంది. అన్నంకలుంది. ఈ మన అరుణాచల్ ప్రదేశ్ ఆ ప్రాంతాలన్నీ కూడా క్రైస్తవ రాష్ట్రంగా డిక్లేర్ చేసుకున్నారు. అది అక్కనే ఉందిగా ఈశాన్య రాష్ట్రాలు.
ఈశాన్య రాష్ట్రం.
ఉత్తరప్రదేశ్, సరే మీరు చెప్పిన మణిపూర్.
మణిపూర్ కూడా, మణిపూర్. మతం మారడం అనేది నేను చెప్పాలనుకుంటే మానసికమైనటువంటి వికలాంగత్వం, కుంటితనం. మనసు కుంటబడితేనే మతం మారుతారు, అంతకుమించి ఇంకేం జరగదు. ఏంటి, ఒక మహాపతివ్రత, ఒక పుణ్యవతి, ఒక మహిళ, నీ భర్తను చంపేసినాం యుద్ధంలో, మిగిలింది నువ్వే, నాతోనో పండుకుంటే నేను విడిచిపెడతా అన్నాడు ఒకడు. నీ భర్త చచ్చిపోయిండు, నీ రాజ్యం నా ఆధీనంలోకి వచ్చింది. పూర్వం అట్లే ఉండే, ఒక రాజ్యంలో ఉండే రాజును చంపినామంటే ఆ సైనికులు, ఆ రాజ్యము, ఆ బలగము, రాజుల పత్నులు అందరూ వాళ్ళకే సరే అండి.
అవును నిజమే.
ఓ డైరెక్ట్ వచ్చిండు, నీ మొగుడు చచ్చిండు, నువ్వు నాతోనే వండితే నేను విడిచిపెడతా, లేక నేను కూడా చంపుతా అన్నాడు. నీలాంటి మూర్ఖుడి చేత సావడం నాకేం దౌర్భాగ్యం రా అని చెప్పి ఆమె పరిచారికులైనటువంటి 750 మంది స్త్రీలు ఆమె అగ్నిహోత్రం వెలిగించుకొని అందరు దాంట్లో దుంకి చచ్చిండ్రు తప్పిస్తే పరపురుషునికి చెయ్యలేదు.
బాబా
నేను చెప్పే తప్పైతే పద్మావతి సినిమా చూడండి,
రజాకర్ సినిమాలో కూడా గురించి దాంట్లో పసుపు.
అది తప్పు. Padmavati cinema is real story and live story, మొన్న మొన్న జరిగింది. అలా దగ్ధమైపోయిన స్త్రీలల్లో గర్భవతులు ఉండరు. తెల్లారితే కాన్పాయ మహిళ కూడా ఉంది దాంట్లో, చిన్న పిల్లలు, బాలెంతలు కూడా పోయి దుంకి సచిండ్రు. కేవలం మహారాణి యొక్క ఆదేశం. ఏమన్నా తెలుసా, వాడు ఆదేశం పంపించి వాడు తెల్లవారులకు వస్తాడు రాజమహల్కి, యుద్ధభూమి నుంచి వస్తాడు. రాత్రికి అందరిని పిలిచింది, భరత జాతిలో పుట్టినటువంటి వీర వనితల మనం వీరులుగా చావాలనా వేషలుగా చావాలన్నది. అందరూ ఒకటేసారి జై భవానీ అన్నారు. మేమందరం వీరులమే, నీ ఆజ్ఞలో ఉన్నామన్నారు. రేపు పొద్దడికి అందరం అగ్నిహోత్రంలో దగ్ధం కావాలని చెప్పింది. అందరు సై అన్నారు, అందరు దుంకిండ్రు. అదే మన జాతి. అంతేగాని బతుకు కోసం ఆయన చేయి ఇచ్చిలేదు ఒక ఆడది. మొగోళ్ళై బతుకు కోసం ఒక పంచన పోయి పడతారు ఇప్పుడు మొగ పుట్టుక పుట్టి. అంటే మనిషి ఎంత నీచానికి దిగజారుతున్నాడో అనేది ఊహకు లెక్కలేనంత విధిలో ఉంది ఇప్పుడు పరిస్థితి. ఇంకొక లాజిక్ చిన్న చెప్పాలంటే పండరిపుర క్షేత్రం. పండరిపురంలో రాళ్ళు కొట్టేటోళ్ళు వడ్డెరోళ్ళు ఉంటారు. వడ్డెరోళ్ళు రాళ్ళు కొట్టేటోళ్ళు, గట్టుకోయి రాళ్ళు కొడతారు కదా, వడ్డేరా ఏమంటారు?
అవును సార్, ఒడ్డరోలే.
వడ్డెర జాతిలో పుట్టినటువంటి ఒక యువకుడు, మంచి యంగ్ పర్సన్. తండ్రులు ఏం చేస్తే పిల్లలు అదే చేసేవాళ్ళు కదా ఆ కాలంలో. గట్టుకోయి రాయి కొట్టేటప్పుడు పాండురంగ పాండురంగ అని రాయి కొడుతున్నాడు. ఆ పక్కన కొంతమంది ముష్కరులు పోతున్నారు. ఆ కాలంలో ఎక్కడ మన భగవంతుని నామాన్ని ఎవడు ఉచ్చరించినా లాల్కెలు కోసేస్తుండ్రి.
అవును,
వీడు పాండురంగ పాండురంగ అనుకుంటే ఆ మూర్ఖులు విన్నారు, దగ్గరికి వచ్చిర్రు. ఏ బంద్ చేయరా అన్నారు. వాడు సేవను పెట్టలేడు, వాడు అట్లనే కొడుతున్నాడు. బంద్ చేస్తావా తలకాయ నరకాల అన్నారు. నా తలకాయ నరికితే నా నా నామేమి బంద్ అవుతుంది కదా, నరుకుకో, ఇంకా నన్ను బంద్ చేయమనడం ఏంది అన్నాడు. అర్థమైనా?
అర్థమైంది.
నా తలకాయ తీస్తే నా నోరు బంద్ అవుతుంది కదా, తీసేసుకు, ఇంకా నన్ను బంద్ చేయమనడంలో అర్థమేముంది, నీ ఇష్టం అన్నాడు. అది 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 ఈ జాతి గొప్పతనం అది. ఇప్పుడు ఓడు తలకాయ నరికి సంపకున్నా ఓ 10 ఏళ్ళకు కూడా చస్తాడు, ఇంకో 100 ఏళ్ళకు చస్తాడు. ఆశ్చర్యం ఏముందాడా?
ఎప్పుడైనా పోయారు.
శాశ్వత పట్టాభిషేకం ఎవరు చేసుకోం. సచ్చినాక నీ పుట్టిన నీ పుట్టుకి నీ జన్మకు ఒక అర్థం ఉండగలగాలి. దానికోసమే పాకులాడిండ్రు మన వాళ్ళు, దానికోసమే ప్రాకులాడిండ్రు. పోనీ సచ్చిన తర్వాత వీళ్ళు ఏమన్నా చూసిండ్రా? చూడడం వల్లనే మరణం తర్వాత జరిగేటటువంటి సంక్షోభాన్ని, మరణం తర్వాత వచ్చేటటువంటి విపత్తులను, మరణం తర్వాత జీవుడు పడే యాతనను దృష్టిలో పెట్టుకొని చూసి వచ్చిన వాళ్ళే ఈ నియమాలు పెట్టిండ్రు మన వాళ్ళు. వీరుడికి కొన్ని నియమాలు, శూరుడికి కొన్ని నియమాలు, ధీరుడికి కొన్ని నియమాలు. అందులో వీర వనితకు కొన్ని నియమాలు, వీర మహిళకు కొన్ని నియమాలు, వీర పత్నికి కొన్ని నియమాలు. ఇవన్నీ కూడా ఆయా ధర్మాల్లో వాళ్ళు పరిపూర్ణులు కావాలని సెక్షన్స్ డివైడ్ చేసి ఇచ్చిర్రు. కన్యగా ఉన్నప్పుడు కొన్ని నియమాలు పాటించు, కన్యత్వంతోనే చచ్చిపోతావో ఏమో, అందుకే పాటించి చచ్చిపో, ముక్తిని పొందుతావని చెప్పిరు. కన్యత్వం పోయిన తర్వాత నువ్వు శ్రీమతిగా మారుతావు ఒకరిని పెళ్లి చేసుకొని, అప్పుడు ఈ నియమాలు పాటించు.
ఈ మధ్యకాలంలో ప్రాణం పోతుందేమో, బ్రహ్మ ఎప్పుడు పుట్టుకుమనికే రాసిండో ఏమో రాతాన్ని కొన్ని ఇచ్చిండ్రు, సస్తే కూడా ముక్తిని పొందాలని. వీరవనిత అని ఎప్పుడంటారో తెలుసా? పెళ్ళైన తర్వాత ధర్మంగా భర్తతో పిల్లల్ని కన్న స్త్రీని వీరవనిత అన్నారు. పిల్లలు పుట్టంగానే చచ్చిపోతావు కానీ అందుకే ఈ వీరతత్వం లోపల నువ్వు వనితవైన తర్వాత ఇవి పాటించు. ఇట్లా ఏ సెకండ్ అన్నా మనిషి చచ్చిపోతాడని చెప్పి ఏ వయసుకు ఆ నియమాలు, ఏ వయసుకు ఆ నియమాలు, ఏ ధర్మంకు ఆ నియమాలు పాటించుకొని చచ్చిపోరి. తెల్లటలు చచ్చిపోయినా నువ్వు ముక్తుడు కావాలి, విముక్తి పొందాలి. ఈ కాలం అనే సంఖ్యల లోపల నువ్వు పడొద్దు, ఈ చెరసాలలో చిక్కుకోవద్దు అని. ఒకవేళ ఇంత జాగ్రత్తగా బతికి సచిన తర్వాత కూడా ఆత్మకు ముక్తి లేదంటే కర్మకాండ ఉంది మళ్ళీ మన దాంట్లో. ఎవడు చేయలే?
కొడుకు
పుత్రుడు, మళ్ళా పుత్రిక కాదు, పుత్రుడే ఎందుకు చేయాలన్నప్పుడు మళ్ళీ దీంట్లో సెక్షన్ వేరే ఉంది.
కొడుకు వంశం మోసేటోడు,
ఎందుకు తెలుసా? మొగోడు ఎందుకు చేయలే కర్మకాండ, ఆడపిల్ల ఎందుకు చేయకూడదు?
వంశ
వంశం ఇతను ఒకటి నెగిలిస్తాడా తీగే, ఈ అమ్మలేందే నెగిలిస్తాడా?
అతనితోటే గోత్రనామాలు తర్వాత.
అది కాదు. స్త్రీ ఎందుకు కర్మకాండలు ఆచరించకూడదంటే మాతృమూర్తిని అనగా స్త్రీని ప్రత్యక్ష గాయత్రిగా పోల్చారు మన ధర్మంలో. ప్రత్యక్ష దేవత, ఆమె గర్భమును ఆమె శరీరాన్ని నిత్యము ఒక యజ్ఞవాటిక అంత గొప్పగా పరిగణలోకి తీసుకున్నారు. కాబట్టి దేవతలు మన కర్మకాండలు చేయకూడదు, మానవుడి చేయాలి. కాబట్టి మోగంతోనే చేయించిండ్రు. సింపుల్గా అర్థం చెప్పినా దీంట్లో వేదాంతం ఉంది. ఇంకా బోల్డ్ అని కారణాలు చెప్పొచ్చండి మహిళలు ఎందుకు పిండం పెట్టకూడదని. మీకు అందరికి అర్థం కావాలంటే ఇదే. ఎందుకంటే మహిళ దేవత, ప్రత్యక్ష దేవత. 33 కోట్ల దేవతలు ఒక స్త్రీ యొక్క శరీరం నందు నిత్యం వసించి ఉంటారు. ఆమె ధర్మంగా బ్రతికితే. ఒక పతివ్రత శాపంతో లోకాలే కాలిపోయినవాయా? ఎన్ని ఉదాహరణలు చెప్పాలి. అందుకే స్త్రీతోటి అవి పిండ ప్రదానాలు చేయించరు. అర్థమైన అందరికీ? అర్థమైనా? అయ్యప్ప దేవాలయంలో కూడా మహిళలు ఎందుకు పోనీయరంటారు చూసారా?
అవును, కేరళలో
ఏ ఒక్క సిద్ధాంతి, ఏ ఒక్క పురోహితుడు, ఏ ఒక్క సద్గురువు, ఏ ఒక్క గురువు కూడా డిబేట్లలో సరిగ్గా సమాధానం చెప్పలే, మూర్ఖుల నోర్లు మూయించలే. పోనీ నన్ను ఇంతమంది యాంకర్లు పిలిచి ఒక్కరన్నా అడుగుతారంటే ఏ ఒక్కరు అడగరు. ఆ పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడుగుతారు. ఆత్మలు ఉంటాయా? ఆత్మలు ఉంటాయా? ఆత్మలు కనబడతాయా? ఎవరు చూస్తే ఇవే.
రేటింగ్స్ కోసం, రేటింగ్స్ కోసం.
రేటింగ్ పాడు రేటింగ్.
ఎందుకు పంపారు గురూజీ? కేరళలో అయ్యా అక్కడ వన్ సెకండ్
ముగ్గురు కూతురు ఉన్నప్పుడు, కుమారులు ఎవరు లేనప్పుడు, మాకు చనిపోయినప్పుడు తల్లిదండ్రులు
అడుగుదామని కేరళ అయ్యప్ప గుడికి
మైక్ ఇక్కడ ఇవ్వండి.
ఇది తీసుకో.
ఇగో మైక్ ఇవ్వు, పట్టేవద్దు.
ఫ్యాన్లన్నా బంద్ చేయండి, పొగన బంద్ చేయండి. ఫ్యాన్లు బంద్ చేయకపోయినాడు, పొగ బంద్ చేయకూడదు. కానీ
మా అడుగు.
మెల్లగా అడగమ్మా.
స్వామి నమస్తే. మాకు ముగ్గురు అమ్మాయిలు ఉండ్రు కదా, అమ్మాయిలు పెట్టొద్దు పిండ ప్రదానం అన్నప్పుడు మరి మేము చనిపోతే మరి మా కర్మకాండ ఎవరు చేస్తారు అని ఒక డౌట్ వచ్చింది స్వామి.
మనకు శాస్త్రం ప్రకారంగా పుత్ర సంతానం లేకపోతే ఇంటికి పెద్దల్లుడు కర్మకాండ చేయొచ్చు, ఆయన పెడితే మనకు సద్గతి వస్తుంది. పెద్దల్లుడు కాకపోతే చిన్నాలుడు చేయొచ్చు, ఈ ఇద్దరు లేకపోతే నడిపల్లుడు చేయొచ్చు. కానీ ఇద్దరు ఉండగా నడిపల్లుడు చేయడానికి అధికారం లేదు, అంతే. ఒకవేళ ఆ ముగ్గురుకు కూడా ఇష్టం లేదు గురుదేవా మాకు ఈ పూజలు చేయనీకే మా పేరిట ఇవన్నీ చేయనీకి అనుకుంటే యోగ్యుడైనటువంటి విప్రుడు సంకల్పం చెప్పి పెట్టొచ్చు. ఎందుకంటే ఒక సద్బ్రాహ్మణుడు ఒక విప్రుడు లోకానికే తండ్రి. ఒక సద్బ్రాహ్మణుడు ఒక విప్రుడు ఒక వేదాచార్యుడు లోకానికే బ్రహ్మస్వరూపుడు. ఆయన విధాత, ఆయన విధాత, అందరికీ తండ్రి. ఆయన అన్నీ చేయొచ్చు, సంకల్పం చెప్పి చేసుకోవచ్చు. ఒకవేళ బ్రాహ్మణులు కూడా నీ కర్మకాండ నేనెందుకు చేస్తాను ఒకవేళ విమర్శ చేస్తే ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. కడుపులో ఉండే పిల్లలకైతే తప్పదు కదా. ఇంటికి పెద్ద బిడ్డ తనకు పిల్లలు పుట్టకన్నా ముందే, పిల్లలు పుడితే రాదు మళ్ళా, ఇంటికి పెద్ద బిడ్డ ఆ కాస్త సమయంలో ఆ కర్మకాండను ఆచరించుటకు పుత్రధర్మాన్ని పొంది ఆమె యజ్ఞోపవీతం వేసుకొని కర్మకాండ చేసి మళ్ళీ యజ్ఞోపవీత విసర్జన చేసి యథాతథంగా తన పనులు తాను చేసుకో. ఇది కూడా ఒక ఆంక్ష ఉంది. అంటే ఆ పూటకు ఆమె కొడుకుగా మారవచ్చు, చేయవచ్చు. కానీ దీని ఒక 4-5 వేల సంవత్సరాల కిందనే కనుమరుగు చేసిండ్రు. ఇప్పుడు ఎవరు చేయరు. అప్పుడు ఉండే ఎందరో చేసిర్రు దీన్ని, ఇప్పుడు చేయరు. ఇప్పుడు చేస్తామన్న ఒప్పుకోరు బ్రాహ్మణులు, ఆచార్యులు ఒప్పుకోరు. కానీ చేయొచ్చు, చేయొచ్చు, చేయించవచ్చు. ఇది ఎందుకు అని విచిత్రం అనుకుంటే కూడా నేను ముందు చెప్పిన పద్ధతులతోనే చేయించుకోవచ్చు. కానీ శాస్త్రం ఏం చెప్పింది? పుణ్యవతి, పూర్ణ ముత్తైతత్వంతో పుణ్యవతిగా మారాలంటే తప్పకుండా స్త్రీ జన్మ పురుష జన్మ రెండూ ఆమె గర్భమునందు తీయాలి. ఏదన్నా కర్మ ఉంటేనే పుట్టరు. పుడితే ఆడపిల్లలనే పుడతారు, పుడితే మగపిల్లలనే పుడతారు. ఈ కర్మ వల్లనే వీళ్ళు పుట్టిండ్రు. ఇదే కర్మ మళ్ళీ ఉత్తర జన్మకు ట్రావెల్ కాకుండా ఉండాలంటే కొన్ని సంస్కారాలు ఉన్నాయి, పాటిస్తే ట్రావెల్ అవ్వవు. పోనీ ఈ కర్మ మన పిల్లలకు ట్రావెల్ కాకుండా ఉండాలన్నా కూడా కొన్ని ఆచరించాలి. ఎలా?
ఒక ఫ్యామిలీ వచ్చింది మొన్న మధ్యలో మన పీఠానికి ఒక 2 నెలల కింద. వాళ్ళ తాతకు అదే రోగం ఉన్నదంట, వాళ్ళ అప్పకు అదే రోగం ఉన్నదంట, ఓన్కి అదే రోగం వచ్చిందంట. అంటే 3 జనరేషన్స్ నుంచి ఒక డిజీజ్ అనేది వాళ్ళకి వెంటాడుతూ వచ్చింది. ఆ రక్తం పోటీ, ఆ బ్లడ్ పోటీ వచ్చింది. ఎవరో ఒక వైద్యుడు చెప్పాడంట, ఇది ఇట్లే తరతరాలు పోతుందిరా, దీనికి ఎండింగ్ పాయింట్ ఒక పద్ధతి ఉంటుంది, ఇది పాటించండి అంటే వాళ్ళు పాటించలేదు, అందుకే అనుభవిస్తున్నారు. ఇప్పుడు మేము కూడా అంతే, ఇది ఇట్లే కూడా పోవచ్చు, కొన్ని పాటించండి, ఇది ముందుకు పోదని చెప్తాం, పాటించాలి.
మొత్తమే పిల్లలు కాని వాళ్ళకి ఎవరు పెడతారు స్వామి?
భగవంతుడు పెడతాడు. మొత్తంగానే సంతానం కాని వాళ్ళకి ఎవరు పెడతారంటే భగవంతుడు పెడతాడు. భగవంతుడు ఎట్లా పెడతాడు గురుదేవా, దేవుడు ఏమన్నా దిగొచ్చి పెడతాడా అని అడిగితే ఒక మాట చెప్తా. పూర్వం ఒక రాజుకు సంతానం లేదు. చాలా పూజలు చేశాడు, వైద్యం పాటించాడు, అన్ని పాటించాడు, ఔషధాలు సేవించాడు, ఆశీర్వాదాలు కూడా తీసుకున్నాడు, కానీ కాలే. కర్మ అంతా బలీయమైంది, బాగా గుర్తుపెట్టుకొని. కర్మ బ్రహ్మదేవునితోనే సాక్ష్యం చెప్పిందంట. బ్రహ్మదేవునితో ఒక భక్తుడు పోయిండు. సతీ సావిత్రి దేవి కదా యమునితో పోయినట్ల ఒక భక్తుని యొక్క మొర, ఆయన యొక్క ప్రార్థన బ్రహ్మ పాదాలతో పోయింది. అప్పుడు బ్రహ్మదేవుడు కర్మను ప్రశ్నించాడు, ఏయ్ వాని పుట్టించింది నేనే, నిన్ను పుట్టించింది నేనే, నా మాట నువ్వు పాటించలే కదంటే ఆయన కర్మ నువ్వేమన్నా మోస్తావా చెప్ప అన్నదంట. కర్మ ఇంత జటిలమైందో చూడండి. అందుకే మొదటనే చేయకుండా జాగ్రత్త పడు. చేసి గడించుకుంటివే పోతుందో పోదో, దానికి దాతు లేదు, పిరది లేదు, గ్యారంటీ లేదు, పోతుందో పోదో. అందుకే మొదలే జాగ్రత్తగా ఉండు, చెయ్యకు. పూర్వం ఒక రాజుకు సంతానం లేదు. అంతిమ గడియలు ఆసన్నమైన ముసలిగా అయిపోయింది, ఇక సిగ్నల్స్ వస్తున్నాయి, శరీరం సహకరించట్లేదు. ఆయనకు అర్థమైపోయింది, ఇంక పోతాను, నేను రేపు పోతాను, నిన్ను పోతాను అర్థమైపోయింది. ఈ గొడ్డుతనంతోనే నేను ఎట్లా చచ్చిపోదు, పిల్లలు లేరు అన్న ఈ యొక్క శోకంతో నేను ఎట్లా పోదు, ఒకవేళ సస్తనేమో ఫలానా రాజుకు పిల్లలు లేకుండానే చచ్చిపోయిండు అన్న కీర్తి నేను ఎట్లా మోతాను ఒక కసితోటి ఏం చేసిండు, రాజ్య నలుమూలల నుంచి వేదాంత పండితులను పిలిపించిండు, గురువులను పిలిపించిండు, యోగులను పిలిపించిండు. నేను తెల్లగైటలకే చచ్చిపోవచ్చు, నేను కనకున్ననే పుత్రుడిగా, నేను కనకున్ననే పుత్రుని కనకున్ననే నన్ను తండ్రి అనే పట్టాభిషేకంలో క్వాలిఫైడ్ చేయలే, ధర్మం నన్ను ఒప్పుకోవాలి, నేను పరిపూర్ణమైన తండ్రినని, ఏం చేయలే చెప్పురా అన్నాడు. నేను కనిపించకున్నను మాతృత్వం లోపల నేను నా భార్య పరిపూర్ణులు కావాలి, ఏం చేయలే చెప్పు, కనలేదు సస్తం, కానీ ఈ కర్మ మిగిలిపోకూడదు, ఇది ఫుల్ఫిల్ కావాలి, ఏం చేయలే చెప్పు అని అడిగిండ్రు. అందరు అన్ని శాస్త్రాలు అన్నీ చూసిండ్రు. రాజా పురుషుడు మన్మథ కళలు ప్రసరించి భార్య యొక్క గర్భమునందు తన యొక్క తేజస్సును స్రవించినడే తండ్రి. అదే కనిపిస్తుంది కానీ వేరే మార్గం లేదన్నారు. తల్లి పురిటి నొప్పుల బాధను భరిస్తూ తన బాధను ఆ పిండమునకు ఆయుష్గా ఇస్తూ శరీర అంతర్భూతంగా ఉండేటటువంటి సమస్త జితేంద్రియాలలో ఉండేటటువంటి స్రావాన్నంతా తన పిండంతో పాటు బయటికి దొబ్బి పూర్ణ ఆయుష్లనిచ్చిన తల్లి తల్లి, వేరే మార్గాలే లేవన్నారు. ఏయ్ చెప్తారా సస్తారా అన్నాడు డైరెక్ట్. నేను చస్తా, మిమ్మల్ని చంపుతా అన్నాడు. వేరే గత్యంతరం లేక వేదాచార్యులు ఒక మార్గం ఇచ్చారు. ఏంది? భూప్రపంచంలో ఉండేటటువంటి అన్ని మాతృత్వాలని నువ్వు దానం చేయి, అప్పుడు తల్లిగా నీ భార్య పరిపూర్ణురాలవుతుంది. భూప్రపంచంలో ఉండేటటువంటి అన్ని పితృధర్మాలను నువ్వు దానం చేయి, అప్పుడు తండ్రిగా నువ్వు పరిపూర్ణమవుతావు, నువ్వు స్వర్గంలో స్థానం ఇస్తారన్నాడు. ఏమేం దానం చేయాలి అప్పుడు చెప్పండి? గోదానం. నేను చాలాసార్లు చెప్తుంటా, పంచమహార్దానాలు చేసిన వాడు సంసార సామ్రాజ్య చక్రవర్తి. చక్రవర్తి ఎవరిని డిక్లేర్ చేస్తారో తెలుసా? పరిపూర్ణమైన మోగోన్నే చక్రవర్తిగా చేస్తారు. నపుంసకుని ఎప్పుడు చక్రవర్తిని చేయరు. పూర్ణ ఆయుష్మంతుని, పూర్ణ ఆరోగ్యవంతునే చక్రవర్తిని చేస్తారు. అందున మేలిమి జాతి రాజసము కలిగినటువంటి వ్యక్తినే చక్రవర్తిని చేస్తారు. అందున స్త్రీకి పురుషుడికి ఇద్దరికి జన్మనిచ్చిన వ్యక్తినే చేస్తారు. అందున సకల సద్గుణాలు కలిగిన వాణ్ణి, బుద్ధిలో లోపం ఉండకూడదు, దృష్టిలో లోపం ఉండకూడదు, వాక్కులో లోపం ఉండకూడదు, శరీర అంతర్గతంగా ఉండేటటువంటి ఏ దానిలో కూడా లోపం లేని వానే చక్రవర్తి అంటారు. ఏ ఒక్కటి వంక ఉన్న చక్రవర్తి అనరు. ఒకవేళ అన్ని వంకర్లు ఉన్నా వాడు చక్రవర్తి కావాలంటే ఈ 5 దానాలు చేయాలి. ఇప్పుడు నీవు 5 దానాలు చేయి, ఇంకెందుకు ఏడుస్తావు?
గురుగారు.
కనకపోయినా ఒక గోవుని దానం ఇస్తే తల్లిగానే వస్తుంది, కనకపోయినా ఒక కోడిని దానం ఇస్తే తండ్రిగానే వస్తాడు, తల్లిగానే ఉంటుంది. అందరికి తల్లి భూమి కాబట్టి ఓ భూమిని ఎవరికైనా యోగ్యులకు దానం చేస్తే ఇంకా తండ్రి తల్లి రెండు అయిపోతాడు, అంతే. అందుకే మన వాళ్ళు దానాలకు ఎక్కువ ప్రిపరేషన్ ఇచ్చారు. ఇప్పుడేమో తెలిసి దానం చేయండి అంటే ఓహో దానం చేయమంటున్నావా, ఆహాహాహా దానం చేయమంటున్నావా, దానం చేయమంటున్నావా అంటారు మన వాళ్ళు. ఆహా ఓహో ఊహు, 3 స్లాంగ్లు వస్తాయి. మేము పెద్ద బిచ్చగాలమని అడుక్కుంటున్నట్టు ఈ మేధావులు.